రమణ, ఎంత కాదనుకున్నా అర్జున్ నీ తమ్ముడు కాకుండా పోతాడా?
చనిపోయిన వాడి గురించి ఇప్పుడు ఎందుకు?
ప్రాణాలతోనే ఉన్నాడుగా.
నోరు మీరా. అది కాదు రమణ, ఎవరో రోడ్డు మీద పోయేవాళ్ళు చూసి హాస్పిటల్లో చేర్చి కాపాడారట. అదే చెప్తున్నాడు వాడు. ఆ కుర్రోడు ఆ అమ్మాయి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ ప్రేమ నిజమైన ప్రేమ.
ఎంతో మందికి ఎంతో చేశావు.
అయితే ఓ పని చేద్దాం, వాళ్ళ నాన్న నేనే చంపానని ఒప్పుకొని పోలీసులకు సరెండర్ అవుతాను. వాడనుకున్నట్టుగానే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండని. ఒక వారం 10 రోజుల తర్వాత నాకు బెయిల్ ఇచ్చి బయటికి తీసుకురండి.
రమణ సూపర్, ఇదే మేము చెప్పాలనుకున్నాం. నిన్న లాయర్ చెప్పాడు, ఈ కేసు ఎవిడెన్స్ లేని వాడు ఎవడైనా వచ్చి వాంటెడ్గా ఒప్పుకున్నా కూడా ఈ కేసు నిలబడదట.
10 రోజుల్లో అన్నని బయటికి తేవచ్చుగా.
అదే తీసుకొద్దాం తీసుకొద్దాం.
ఏయ్
రమణ, ఇది గోవర్ధన్ ఏరియా రమణ.
తెలుసు,
బాగా ఇరుక్కుపోతాం, బండి తిప్పు రమణ.
నేను చూసుకుంటాను.
రమణ వద్దు రమణ, నా మాట విను, వెనక్కి వెళ్ళిపోదాం.
హలో
గోవర్ధన్, నేను రమణని. నువ్వు నన్ను చంపాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదూ? నీ ఇంటి కిందే ఉన్నాను రా.
అరే చల్ గర్ నికాలో, రమణ ఆ గయా, మార్ డాలో ఉస్కో.
దిగండి, దిగండి రా.
ఏంటి వద్దు రమణ,
ఇవాళ మిస్ కాకూడదు.
అరే దరిద్ర భద్ర, ఎక్కడి నుంచి దాపరించావురా? నిన్ను రికమెండ్ చేసినందుకు మమ్మల్ని చింపి చెత్త కుప్పలో పడేశారా. మేము ప్రాణాలతో ఉంటాం, మాకే ఆశ్చర్యంగా ఉంది.
ఏమైంది?
దిమ్మ తిరిగి చేజమ్మ కనిపించింది. అయ్యో అయ్యో.
ఏదైనా ప్రాబ్లమా?
ఆల్ అనిమల్స్, కూరగాయలు ఇప్పుడే తెచ్చాను, అప్పుడే మెక్కడానికి వచ్చారా? నా వంటకే ఇలా ఎగబడుతున్నారే, ఇంకా మంచి ఫుడ్ తిన్నారనుకో రౌడీజం మానేసి తిండికే మీ జీవితం అంకితం చేసేస్తారు. ఏరా వస్తారు, మెగా సీరియల్లో వాడు చెప్పే కథ వింటారు, ఆవో గావో జావో అని దొబ్బుకుపోతుంటారు. ఎవరైనా రమణ దగ్గరికి వెళ్ళి రమణ రమణ ఎంతైనా వాడి నీకు తమ్ముడు, వాడికి మనం తప్పితే ఇంకెవరు హెల్ప్ చేస్తారని ఒక మంచి మాట చెప్పారా? ఏరా నేను చెప్పింది మీకు వినపడదా?
రే, ఇంటానికి చెవు ఉండాలి కదరా.
రే రోజు నేను నీకు మాంసం చేపలు పెడుతున్నాను కదా, వాడి చెవెందుకు కొరికేవరా?
నేనెక్కడ కొరికాను రా, వాళ్ళు నరికారు. వివరాలు అడుగుతావేంట్రా?
The outer structure is almost over and we should be done in 2 more days.
క్యా క్యా పెండింగ్ హై?
अभी सर्विस लिफ्ट बैलेंस है.
Hello,
Ramana फंस गया है, गोवर्धन को बता दो.
भाई रमना फंस गया.
వాడిని వదలదని చెప్పు, అక్కడే వేసేమను. उसका मौत इतना भयानक होना चाहिए कि कोई सोच भी ना सके.
ఇప్పుడు నిన్ను ఇరికించి నీకు స్పాట్ పెట్టడం ఈజీ. వాళ్ళందరి దగ్గర గన్స్ ఉన్నాయి. నిన్ను తూట్లు తూట్లుగా కాల్చి పారేస్తారు. చిన్నతనంలో నన్ను చంపాలని చూసావు, కాపాడేశారు. చచ్చుండొచ్చని ఇప్పుడు అనిపిస్తుంది. ఒక్కొక్క నిమిషం తను తలుచుకుంటే చస్తున్నాను. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా రమణ? నీ వల్ల నా అంజనాకి నేను దూరం అయ్యాను.
అర్జున్, నీ పాస్పోర్ట్ కావాలి. మనిద్దరం ఆస్ట్రేలియా వెళ్తున్నాం. టికెట్స్, వీసా అన్నిటికీ ఏర్పాటు చేశాను. అబ్రాడ్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని కంటున్నాం. అక్కడే సెటిల్ అయిపోదాం. నా ఫ్రెండ్స్ హెల్ప్తో అంతా సెట్ చేశాను. ఈ పిస్టల్ నీకే.
అంజనా,
సీరియస్గా చెప్తున్నాను అర్జున్, తన్ని సరెండర్ చేయించడం కష్టమని నువ్వే అన్నావుగా, అందుకే. మనకి వేరే దారి లేదు అర్జున్, ఆలోచించుకో. వాణ్ణి షూట్ చేసి పారే. మా నాన్నని చంపినవాడు ఎక్కడో హ్యాపీగా ఉన్నాడంటే భరించలేకపోతున్నాను. వెళ్ళర్జున్. ఏంటి ఆలోచిస్తున్నావు? నాకు తెలుసు అర్జున్, నువ్వు వాణ్ణి షూట్ చేయలేవు. వాణ్ణి చంపడానికి నీకు మనసు రాదు. ఎందుకంటే రమణ నీ అన్నే కదా.
రమణ నా అన్నయ్య అన్నది నిజమే, కానీ నేను ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నాను.
నీకు వాడు కావాలి, నేను కావాలి. రమణ ఒక క్షణంలో చావడం నాకు ఇష్టం లేదు. వాడు చేసిన దానికి జీవితాంతం శిక్ష అనుభవించాలి, అదే నా కోరిక.
అంజనా, దయచేసి అర్థం చేసుకో అంజనా.
వాణ్ణి సరెండర్ చేస్తానని నన్ను నమ్మించి మోసం చేశావు కదా. ప్రేమించిన అమ్మాయి కళ్ల ముందే చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను చనిపోయాక నీకు అర్థమవుతుంది.
అంజనా, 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 ఏం చేస్తున్నావు? నేను చెప్పేది విను అంజనా. అయ్యో, నేను మోసం చేయలేదు, ద్రోహం చేయలేదు. నా చేయి నరుకొని రక్తం పోయి చచ్చి బతికొచ్చాను. దాన్నేమంటారు? చిన్నప్పుడే వాడు నన్ను చంపాలని చూశాడు. నాకు వాడు ముఖ్యం కాదు, నువ్వే ముఖ్యం. అందుకోసం ఈ పోరాటం.
Chennai express 11041 platform number 4 पर 1 घंटे में पहुंचने वाली है।
मेम साहब और 10 रुपए दीजिए।
धन्यवाद।
यात्रियों की असुविधा के लिए हमें खेद है। धन्यवाद।
ఇప్పుడు ఎక్కడికి అంజనా?
లోకంలో ఏదో ఒక మూలకెళ్తాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వు చాలా కోపంగా ఉన్నావు. నేను నీకు తర్వాత ఫోన్ చేసి మాట్లాడతాను, సరేనా?
ఇక మీద నీకు నేను ఒక్క ఫోన్ కాల్ కూడా చేయను. ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న ఒకే ఒక కమ్యూనికేషన్ ఈ సిమ్ కార్డ్. ఇప్పటి నుంచి మన మధ్య అంతా అయిపోయింది. రమణ అరెస్ట్ అయితే అది మీడియాకి పెద్ద న్యూస్. అది జరిగితే నువ్వెక్కడున్నా నిన్ను చూడ్డానికి నేనే వస్తాను.
అంజనా, ఏంటి శిక్ష?
కాదు, ఇదే నా డెసిషన్.
అంజనా, నేను నిన్ను చూడకుండా ఉండలేను.
ఉండలేవుగా? అయితే నేను చెప్పింది చేసి చూపించు.
ट्रेन नंबर 12137 पंजाब मेल अपने निर्धारित समय से 2 घंटा देरी से चल रही है। धन्यवाद।
ఏంటి అనౌన్స్మెంట్?
నేను వెళ్లాల్సిన ట్రైన్ 2 hours late అంట. నువ్వు బయలుదేరు అర్జున్.
ఇక మళ్ళీ నిన్ను ఎప్పుడు చూస్తానో తెలియదు. ఈ 2 గంటల సేపైనా నీతో ఉంటాను అంజనా, ప్లీజ్. ఈ నిమిషం నా అంజనా ఈ లోకంలో ఎక్కడో ఉంది, కానీ ఎక్కడుందో తెలియదు. నా అంజనా నాకు కావాలి, నేను తనతో బతకాలి. అలా జరగాలంటే నువ్వు సరెండర్ అవ్వాలి, లేదంటే నేనే నిన్ను వెళ్ళి కిరికించేస్తాను.
నేను ఇక్కడే ఉన్నాను, రండ్రా.
చిన్నప్పుడు చూసిన రమణ వేర్రా. ఇప్పుడు నా పవర్ ఏంటో తెలుసా నీకు? బాంబేలో నా పొజిషన్ ఏంటో తెలుసా? హార్బర్ మొత్తం నా కంట్రోల్లో ఉంది. రియల్ ఎస్టేట్ కింగ్, 17 బిజినెస్లు, 10 ఇల్లీగల్, 7 లీగల్. రమణ అంటే భయం. ఇవన్నీ వదిలేసి ఒక అమ్మాయి కోసం జైలుకెళ్ళి చిప్పకూడదు తినమంటావా? వెంటనే ఊరెళ్ళిపో, లేదంటే చస్తావురా.